నమస్కారం అండి, నా పేరు Roja Kumari. మాకు నాగార్జున సాగర్లో ఎయిట్ ఏకర్స్ పొలం ఉంది. దానిలో Natural Farming చేసి నా కుటుంబం, నేను ఆరోగ్యంగా ఉండాలనేది నా స్వార్థం. ఆహారమే ఆరోగ్యం కదా, అందుకని చెప్పేసి మంచి ఆహారం నేను తినాలని, అలాగే అందరికీ పెట్టాలని. అలాగే పాలు తీసుకొచ్చుకుంటుంటే కూడా ఇప్పుడు అన్నీ కల్తీ వస్తున్నాయండి. ఆ కల్తీ పాలు తీసుకొచ్చుకోవాలంటే కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అది తినాలన్నా కూడా చాలా కష్టంగా ఉంది. మొన్న ఈ మధ్య పేపర్లో చదివాను, ఆ శవాల మీద వేసే యాసిడ్ వేస్తున్నారట. అది ఆ పాల దగ్గరకు పోయినప్పుడల్లా అదే గుర్తొస్తుంది ఆ పెరుగు తినాలంటే. అందుకని చెప్పేసి నేను ఆవులను పెట్టుకోవడానికి చూస్తున్నాను. ప్రస్తుతం అయితే నేను నాగార్జున సాగర్ వెళ్ళేటప్పుడు చింతపల్లిలో గోమూత్రం అడిగి తీసుకెళ్ళి దశపర్ణిక కషాయం వేసుకుని మందు కొడుతున్నాను అనమాట. అలా న్యాచురల్గా తినాలని, న్యాచురల్ ప్రోడక్ట్ అందరికీ తినిపించాలని నా కోరిక. పోతే ఒక రెండున్నర ఎకరాలు బత్తాయి తోట వేసుకున్నానండి. అది నెక్స్ట్ ఇయర్ కాపుకొస్తుంది. మీకోసం నేను నెక్స్ట్ ఇయర్ తీసుకొస్తాను. పోతే ఒక ఎకరన్నర మామిడి వేసుకున్నానండి. అది ఇప్పుడే వేసుకున్నాను కాబట్టి అది ఎప్పుడు వస్తుంది, కనీసం ఒక త్రీ ఇయర్స్ పడుతుంది. పోతే ఒక ఎకరన్నర కుంకుడు వేసుకున్నానండి. ఎందుకంటే అందరికీ ఈ జుట్లు ఊడిపోతున్నాయి, పెద్ద పెద్ద జల్లు ఉండేవి ఒకప్పుడు, ఇప్పుడు వచ్చేసేమో ఆ జుట్టు అంతా ఊడిపోయి కట్ చేసుకొని పోనీ టైల్ వేసుకోవాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి కుంకుడు తోట పెట్టుకున్నానండి. అన్ని రకాల రెడ్ పనస, సీతాఫలం, రామఫలం, అలాగే లక్ష్మణ ఫలం, నోని ఫ్రూట్, జీడి మామిడి, అన్ని రకాల ఫ్రూట్స్ ఎక్కడ ఏం వెరైటీ ఉందంటే అవి తీసుకొచ్చుకొని నా తోటలో వేసుకుంటున్నానండి. నెక్స్ట్ మీకు నా పొలం దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ వీడియో కూడా తీసుకొని మీకు పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ నాటు వరి రకాలు పెట్టుకుని అవే తినాలనే సంకల్పంతో ఇప్పుడు బహురూపీను, మైసూర్ మల్లిక ఇవి తెచ్చుకున్నానండి. అవి నెక్స్ట్ అవి కూడా నా కుటుంబం కోసం వేసుకుంటున్నాను. ఫస్ట్ మెయిన్ నా కోరిక ఏంటంటే మనం పండించి మనం తినాలి, దానికి మందులు కొట్టకుండా చేసుకోవాలనేది నా కోరిక అండి. ఇప్పుడు ప్రస్తుతం అయితే నేను అడిగే తీసుకెళ్తున్నాను అందరి దగ్గర గోమూత్రము, గోవు పేడ. పోతే అదే ఆవు పేడను తీసుకొచ్చి బత్తాయి చెట్లకు వేసుకుంటున్నానండి. అలాగే నెక్స్ట్ గోశాల పెట్టేసి అది మంచిగా నా పొలానికి ఏ పెస్టిసైడ్స్ కొట్టకుండా అదే చేయాలనేది నా కోరిక అండి. ఎందుకంటే నాకు ఒక చిన్న బాబు, వీళ్ళందరూ ఆరోగ్యం కూడా బాగుండాలని, ఆ తర్వాత నా దగ్గర తీసుకునే వాళ్ళ కోసం కూడా మంచి ప్రోడక్ట్ ఇవ్వాలనేది, నేను పండించి ఇవ్వాలనేది నా సంకల్పం అండి. ఇప్పుడు వచ్చేసి నేను ప్రస్తుతం మినువులు పండించానండి. ఆ మినువులు తీసుకొచ్చాను Moolam Santa కి. అది ఇంకా వాళ్ళు ఎవరిష్టం వాళ్ళది, తీసుకొనివ్వండి తీసుకొని పోనివ్వండి. కాకపోతే నేను పండించాను, మంచిగా నాటు మినువులు పండించానండి. వీటితో సున్నుండలు చేసుకున్నాను, చాలా బాగున్నాయి. అందుకని చెప్పేసి అలాగే నాటు ప్రోడక్టే అందరూ వాడాలనే దానికోసం మొన్న ఈ మధ్య నా నాసిక్ వెళ్ళామండి. అక్కడ వ్యవసాయం కూడా చూశాను. ఎందుకంటే ఏ మాత్రం ఖాళీ వదలరండి అక్కడ, ఏ ఏ మాత్రం ఖాళీ వదలకుండా వాళ్ళు చక్కగా మల్చింగ్ చేసుకుని డ్రిప్ వేసుకొని చాలా మంచి వ్యవసాయం చేస్తున్నారండి. అసలు ఎలా ఉంటుంది చూడాలనే ఉద్దేశంతోనే నాసిక్ వెళ్ళాను. వెళ్ళి అవన్నీ చూశాను. నెక్స్ట్ నేను పసుపు ఐదు రకాల పసుపులు కూడా వేసుకుంటున్నానండి. అవన్నీ కూడా నేను పండించిన తర్వాత మళ్ళీ మీకోసం మార్కెట్కి తీసుకొస్తాను. అందరూ కూడా దయచేసి అందరూ Natural Farming చేయండి, హ్యాపీగా ఉండండి, హ్యాపీగా తినండి. మీరు తినే ఆహారమే మీరు పండించుకోండి, మీరు తినండి, ఆ తర్వాత మిగతా వాళ్ళకి పంచండి. అది నా ఉద్దేశం అండి. సార్, నేను నాటు మినుములు పండించానండి. ఈ నాటు మినుములు వచ్చేసి నా దగ్గర ఇప్పుడు సిక్స్ ఆరు క్వింటాళ్ళు ఉన్నాయండి. ఇవి చాలా మంచి రుచికరంగా ఉన్నాయండి. నేను సున్నుండలు చేసుకున్నాను, అందుకని చెప్పేసి నేను ఇక్కడ సంతకు వచ్చాను. ఈ మినుములు మీరు ఎవరైనా సరే తీసుకోదలుచుకుంటే నాకు ఫోన్ చేయొచ్చు. నేను నాటు పద్ధతిలోనే పండించాను సార్. ఎందుకంటే గోమూత్రంతోనూ దశపర్ణిక కషాయం వేసుకొని అదే కొట్టేసి నేను పండించాను. అందువల్ల నేను ఎటువంటి కెమికల్ వాడలేదన్నమాట. దానికోసమే నేను ఇక్కడికి వచ్చానండి. దయచేసి చూడండి, ఒకసారి టేస్ట్ చూడండి, అంతేగాని కొనాలని ఏం లేదు. తీ చూడండి, బాగుంటే తీసుకోండి. ఇది ఇడ్లీలు చేసుకోవచ్చు, దోశలు వేసుకోవచ్చు, అలాగే మన ఆవిరి కుడుములు చేసుకోవచ్చు. తిని చూడండి, ఆరోగ్యం చాలా బాగుంటుందండి. దానికోసం అని చెప్పేసి నేను చేస్తున్నాను. నా ఫోన్ నంబర్ వచ్చేసి eight three four zero double nine three two seven four. మళ్ళీ ఒకసారి అండి, eight three four zero double nine three two seven four అండి. నేను బాచుపల్లి, మియాపూర్ బాచుపల్లిలో ఉంటానండి. అక్కడి నుంచి ఎవరికైనా కావాలంటే కూడా నేను కొరియర్ చేయగలను. అలాగే నా ఫామ్ వచ్చేసి నాగార్జున సాగర్ అండి. మీరు నాకు ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు, ఆర్డర్ పెట్టచ్చు, నేను ఇస్తానండి. Okay sir, thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.